నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఎకరాకు క్వింటా మాత్రమే, భారీగా తగ్గిన దిగుబడి. ఆరుగాలం కష్టించి పంటలు సాగు చేసే అన్నదాతలకు ప్రతి ఏడాది ఏదో ఒక రూపంలో నష్టాలను చవిచూస్తున్నారు. తెగుళ్లు, అధిక వర్షాలే కారణమంటూ ఆవేదన. గిట్టుబాటు ధర లేక మినుము రైతులు విలవిల. ఆరుగాలం కష్టించి పంటలు సాగు చేసే అన్నదాతలకు ప్రతి ఏడాది ఏదో ఒక రూపంలో నష్టాలను చవిచూస్తున్నారు. నెల తిరగక ముందే 3 తుఫానులు రావడంతో అన్నదాత కుదేలయ్యాడు. చాగలమర్రి మండలంలో మినుము పంటను 2000 ఎకరాల్లో సాగు చేశారు. 90 రోజుల పాటు పంటను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. ఇటీవల కురిసిన వర్షాలతో పంట దెబ్బతిని దిగుబడి భారీగా తగ్గిపోయింది. ఒక్కొక్క రైతు రెండుసార్లు మినుము విత్తనం వేశారు. ఎకరాకు 20,000 నుంచి 40,000 పెట్టుబడి పెట్టారు. దిగుబడి మాత్రం ఎకరాకు క్వింటా నుంచి 2 క్వింటాళ్లు మాత్రమే వచ్చిందని లబోదిబోమంటున్నారు. ధర కూడా తగ్గిపోవడంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. గత ఏడాది క్వింటా మినుము ధర 9,000 నుంచి 12,000 దాకా పలికిందని, ఈ ఏడాది 5,000 నుంచి 6,000 దాకా తగ్గింది. మినుములు కూడా నాసి రకంగా ఉన్నాయని, వ్యాపారులు కొనడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు రైతులు మినుము పంటను కోత కొయ్యకుండానే వదిలేశారు. ఎకరాకు 8 నుంచి 10 క్వింటాళ్లు దిగుబడి రావాల్సి ఉండగా క్వింటా దిగుబడి మాత్రమే రావడంతో రైతులు లబోదిబోమంటున్నారు. తెగుళ్లు, అధిక వర్షాలతో మినుము పంట దెబ్బతిని భారీ నష్టం మిగిల్చిందని రైతులు విలపించారు. పండిన పంటకు ప్రభుత్వమే కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.